గత కొన్నాళ్ళుగా మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా మంచు మనోజ్ తన కూతురు బర్త్డేని రాజస్థాన్లో చాలా ఘనంగా సెలబ్రేట్ చేశాడు. కూతురు పుట్టినరోజు వేడుకకి రాజస్థాన్ వెళ్లిన మంచు మనోజ్ ఇంట్లో విష్ణు చోరీకి పాల్పడ్డాడంటూ కంప్లైంట్ ఇచ్చాడు మనోజ్. అయితే ఈ వివాదాలపై ఇప్పటివరకు మోహన్ బాబు గారు కానీ తన కూతురు మంచు లక్ష్మి కానీ స్పందించలేదు. అయితే ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా teach for change anniversary fund raiser కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంచు లక్ష్మి తన కూతురు కూడా ర్యాంప్ వాక్ చేశారు. గత కొన్నేళ్లుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన అందించాలన్న లక్ష్యంతో Manchu Lakshmi teach for change అనే స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు. అయితే మంచు లక్ష్మి స్టేజ్ పై ఉన్న టైంలో మనోజ్ దంపతులు ఇద్దరు కూడా సర్ప్రైజ్ చేశారు. తమ్ముడు మనోజ్ ను చూసి మంచు లక్ష్మి ఎమోషనల్ అయిన ఒక వీడియో నెట్టింట బాగా viral అవుతోంది. స్టేజ్ పై మంచు లక్ష్మి ఉన్నానన్న సంగతి మర్చిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. తమ్ముడిని పట్టుకుని మనసారా ఏడ్చేసింది. మనోజ్ అలాగే భూమా మౌనిక ఇద్దరు కలిసి మంచు లక్ష్మిని ఓదారుస్తున్న ఆ వీడియో నెట్టింట బాగా viral అవుతోంది. అది చూసిన ప్రతి ఒక్కరూ కూడా చాలా ఎమోషనల్ అవుతున్నారు. త్వరగా manchu family అంతా ఒకటైతే బాగుండు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.